మన ఇంట్లోని పూజా గదిలో అస్సలు ఉండకూడనటువంటి ఒకటి ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా ఇది కానీ మన ఇంట్లో పూజా గదిలో ఉన్నట్లయితే మనం చేసేటువంటి పూజలు అన్నీ కూడా వృధానే అవుతాయి. అందుకే మన ఇంట్లోని పూజా గదిలో అస్సలు ఉండకూడనటువంటిది ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వాస్తుశాస్త్రం ప్రకారం మనకు వాస్తుశాస్త్రం కొన్ని నియమ నిబంధనలను చెప్పింది. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని వస్తువులు ఇంకా కొన్ని పదార్థాలు ఏవి ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే అవి మనకు అనుకూల ఫలితాలను అందిస్తాయి. ముఖ్యంగా వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని ఉండకూడనటువంటి ప్రదేశంలో ఉంటే అది మనపైన చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా వాస్తు పురుషుడు మన పట్ల ఎంత దయను కలిగి ఉంటాడో నచ్చినటువంటి పనులను చేస్తే మాత్రం అంతే కోపాన్ని కూడా ప్రదర్శిస్తాడు. అందుకే వాస్తు పురుషుణ్ణి ఎప్పుడూ ప్రసన్నం చేసుకోవాలి. ముఖ్యంగా మన ఇంటి గృహప్రవేశ సమయంలో కానీ లేదా మన ఇంట్లో శుభకార్యాలు చేసేటప్పుడు కానీ ఇంకా మన ఇంట్లో సత్యనారాయణ కథ లాంటి సందర్భాలను పెట్టుకున్నప్పుడు కానీ ఆ రోజున కూడా వాస్తు పురుషుణ్ణి ప్రత్యేకంగా పూజించినట్లయితే మన ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలు తొలగిపోతాయి. అలాగే మన ఇంట్లోని పూజా గదిలో ముఖ్యంగా వాస్తుశాస్త్రం ప్రకారం పగిలినటువంటి దేవుని ప్రతిమ అనేది అస్సలు ఉండకూడదు. ముఖ్యంగా వాస్తుశాస్త్రం ప్రకారం పగిలినటువంటి ప్రతిమలు ఇంకా లోహంతో చేసినటువంటి మూర్తులు ఏవైనా కానీ పూజకు అస్సలు నోచుకోకూడదు. ముఖ్యంగా అవి పూజకు పనికిరావు. అందుకని అది అమ్మవారిది అయినా సరే దేవుంది అయినా సరే పగిలినటువంటి ప్రతిమ లేదా చినిగినటువంటి ఫోటో ఇలాంటివి అస్సలు ఉంచకండి. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం దేవుని పూజాగది పైన ప్రత్యేకంగా స్లాబ్ అనేది ఉండాలి. ముఖ్యంగా మన ఇంటి స్లాబ్ ఉన్నప్పటికీ కూడా పూజా గది వరకు కూడా పైన గోపురం రూపంలో కానీ లేదా స్లాబ్గా కానీ పూజా గదికి ప్రత్యేకంగా ఉండాలి. అది వాస్తుశాస్త్రం ప్రకారం అత్యంత ముఖ్యం కూడా. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంట్లోని పూజా గదిలో దేవుని యొక్క ప్రతిమలు కానీ ఫోటోలు కానీ ఒకదానికొకటి ఎదురుగా అస్సలు ఉండకూడదు. మనము నిలుచొని దండం పెట్టుకున్నప్పుడు మనకు అభిముఖంగా మాత్రమే ఉండాలి. అందులోనూ ముఖ్యంగా వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంట్లోని పూజా గదిలో ముందుగా వినాయకుని ప్రతిమ, తర్వాత పరమశివుని ప్రతిమ, ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారి ప్రతిమ, ఆ తర్వాత సరస్వతి అమ్మవారు, వెంకటేశ్వర స్వామి, ఆ తర్వాత మన కులదైవం, మన ప్రీతికరమైనటువంటి దేవుళ్ళు, ఈ విధమైనటువంటి క్రమంలో ఉండాలి తప్ప ఎలా పడితే అలా ఉండకూడదు. అలాగే ఇంట్లోని పూజా గదిలో రెండు శివలింగాలు అస్సలు ఉండకూడదు. అలాగే మూడు వినాయకుని ప్రతిమలు కానీ ఫోటో కానీ లేదా ప్రతిమ ఫోటో ఇలా ఇలాంటివి అన్నీ కలిపి మూడుగా వినాయకునివి ఉండకూడదు. అలాగే ఇంట్లో శివలింగాలు రెండు ఉండకూడదు. ఒకటి ఉన్నా కానీ ఆ ఒకటి కూడా చాలా పెద్దదిగా మాత్రం ఉండకూడదు. ముఖ్యంగా ఒకటిన్నర అంగుళానికి మించినటువంటి పరమేశ్వరుని యొక్క లింగం కానీ ప్రతిమ కానీ పూజా గదిలో ఉండకూడదు. ఇంకా మన ఇంట్లో తులసి కోట దగ్గర కూడా చాలామంది శివుని ప్రతిమ కానీ వినాయకుని ప్రతిమ కానీ లేదా ఇష్టదైవ ప్రతిమను కానీ ఉంచుతారు. కానీ తులసి కోట ప్రత్యేకంగా తులసి అమ్మవారి కోసం కేటాయించబడింది కాబట్టి అందులో వేరొక దేవతామూర్తుల యొక్క ప్రతిమలను అస్సలు ఉంచకూడదు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంట్లోని పూజా గదిలో మన ఇంట్లోని పితృదేవతల యొక్క ఫోటోలను ఉంచకూడదు. లేదా పితృదేవతల యొక్క ఫోటోలను ఉంచినటువంటి సెల్ఫ్లో దేవతామూర్తుల యొక్క ప్రతిమలను ఉంచుకోకూడదు. ముఖ్యంగా పూజ మన ఇంట్లోని పూజా గదికి ఇంకా పితృదేవతల యొక్క పూజా సెల్ఫ్కి కానీ లేదా గదికి కానీ ప్రత్యేకంగా పసుపు, కుంకుమ, అగరబత్తి, అగ్గిపెట్టె ఇంకా పూజా సామాను అన్నీ కూడా వేటికి అవే వేరుగా ఉండాలి తప్ప దేవునికి ఉపయోగించే వాటినే మన పితృదేవతలకు ఉపయోగించడం కానీ లేదా వారికి ఉపయోగించినవి దేవతామూర్తులకు ఉపయోగించడం కానీ చేయకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం దేవుని విషయంలో ఇంకా పూజకు సంబంధించిన విషయాలలో ఇప్పుడు చెప్పినటువంటి నియమ నిబంధనలను కానీ పాటించినట్లయితే మనం చేసేటువంటి పూజలు వ్రతాలు ఏవి కూడా వృధా కాకుండా ఉంటాయి. ముఖ్యంగా సత్యనారాయణ వ్రతం లేదా మనము లక్ష్మీ అమ్మవారికి సంబంధించి మనము వైభవ లక్ష్మీ వ్రతం కానీ ఇలాంటి ముఖ్యమైనటువంటి నోములను నోచేటప్పుడు మనము ఖచ్చితంగా మన స్వంత ఇంట్లోనే చేసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా కిరాయి ఇంట్లో చేసినప్పటికీ అందులో సగం ఫలితము ఇంటి వారికే దక్కుతుంది కాబట్టి మనము మన స్వంత ఇంట్లోనే చేసుకోవడం చాలా మంచిది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.